అబ్బా! ఆ! అహు. అబ్బా! ఆ! ఆ!
ఏంటి లవ్వా?
అవును సార్.
మరైతే వెళ్ళి మాట్లాడచ్చుగా.
ఆ, ఎలా కుదురుతుంది సార్? తనేమో ఇంటి దగ్గర నుంచి కాలేజ్ వరకు తల దించుకునే వెళ్తుంది. కాలేజ్ నుంచి ఇంటికి వచ్చే వరకు తల దించుకునే వస్తుంది. పాపం ఇంటికి వచ్చాకే తల ఎత్తుతుంది అనుకుంటా.
క్లాస్ రూములో మాట్లాడకపోయావా?
అబే అదంతా కుదరదు సార్. క్లాస్ లేదంటే లైబ్రరీలో ఉంటుంది, లైబ్రరీ లేకపోతే క్లాస్ రూమ్లో ఉంటుంది.
ఓ, అందుకే ఇక్కడ మాట్లాడదామని ఇంటి దాకా వచ్చావా?
రెండు దగ్గర మాట్లాడడం కుదరదు కదా సార్. అదేం లేదు సార్, ఈరోజు కాలేజ్ లాస్ట్ డే. ఇక మీద తన మొహాన్ని చూడగలనో లేదో తెలియట్లేదు. అందుకనే తన ఇంటి వరకు ఫాలో అవుతూ వచ్చాను. అది సరే, ఇంతకీ మీరెవరేంటి?
వాళ్ళ నాన్నని.
ఓ నాన్న. నాన్న నాన్న ఓరి నాయనో.
అవును. రేయ్! కాలేజ్ చదువు అయిపోయాక గీత ఇంటిని వదిలి బయటికి వెళ్ళలేదు. నాలుగు గోడల మధ్య రెండు నైటీలతోనే బతుకుతోంది. దాని ముఖం చూసినప్పుడల్లా వాళ్ళ అమ్మే గుర్తుకొస్తుంది.
గీతా,
రండి రండి.
రేపు మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాం. నువ్వు తప్పకుండా రావాలి. అలాగే మీ చెల్లెలిద్దరినీ కూడా తీసుకుని రా.
తప్పకుండా వస్తాను. అలాగే.
వెళ్ళొస్తానమ్మా. వస్తాను.
టీ పెడతాను, తాగి వెళ్ళండి.
ఇప్పుడొద్దులేమ్మా, వచ్చే ముందే తాగేసొచ్చాను. ఈసారి వచ్చినప్పుడు తాగుతాను.
అలాగే, మంచిది.
ఉంటానమ్మా.
వెళ్ళొస్తాము. అలాగే.
తప్పకుండా రావాలమ్మా.
గీతా, పూజకు వెళ్తున్నావమ్మా?
ఏంటి నానా? లేదు నానా, మేము అడక్క ముందే మాకన్నీ చేసి పెడుతున్నా కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ దేవుడు తప్ప ఆ దేవుడు నాకెప్పటికీ కనిపించడు నాన్న. బొట్టు పెట్టి పూజకు రమ్మని పిలిస్తే రాను అని చెప్తే బాధపడతారని వస్తానని చెప్పాను నాన్న.
అదేంటో తెలియదు గాని ఆ రోజు మాత్రం నేను నిజంగానే దేవుళ్లా ఫీల్ అయ్యాను.
ఆహ్, శభాష్ అన్నా, వెరీ గుడ్. ఈ కాలంలో కూడా పిల్లలు ఇంత నిజాయితీగా ఉన్నారంటే నిజంగా గ్రేట్ అన్నా. తల్లి లేని పిల్లలకు మీరే తల్లిదండ్రి అయి మంచి సంస్కారం నేర్పించారన్నా, వెరీ గుడ్.
<laughs> నాదేం లేదయ్యా, అంతా వాళ్ళ అమ్మ గొప్పే.
<laughs> మరి అక్కిలా ఉన్నప్పుడు చెల్లెలు కూడా ఇలాగే ఉంటుంది. మరి మీ రెండో కూతురు పరిస్థితి ఏంటి?
తను కొంచెం డిఫరెంట్లే. <laughs> నాకు ఈ స్మార్ట్ ఫోన్ లాంటివి ఉపయోగించడం అస్సలు తెలీదు. ఈ వాట్సాప్, ఫేస్బుక్లవి కూడా తనే డౌన్లోడ్ చేసిచ్చింది.
ఓహోహో.
ఒకరోజు ఈ ఫేస్బుక్ ఓపెన్ చేసి చూస్తుంటే అప్పుడు
ఏ ఏంటి నువ్వు అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? నీ అంత తేలుస్తానుండు.
నీకంత సీన్ లేదులే.
నాతో పెట్టుకోవద్దు, నా గురించి నీకు తెలీదు.
సరే సర్లే, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను.
ఎంతో మందిని చూసుంటావు గానీ నన్ను చూసుండవు నువ్వు.
లేవే, నా నుంచి పైకి లేవు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
నువ్వు అసలు నన్ను ఎందుకన్నావు? అలా అన్నందుకు సారీ చెప్తావా లేదా?
లేస్తావా లేదా?
వద్దే,
లే.
నా మాట వినవే.
అసలు నిన్ను
నా గురించి నీకు
అయ్యో
ఏమనుకుంటున్నావు నా
తెలీదు.
వద్దని
గురించి?
లేకు, నన్ను వదలు.
చెప్తున్నాను కదా.
ఏ పోవే చెత్త మొహందానా, నువ్వెవరువే నాకు చెప్పడానికి? నువ్వెంత, నీ బ్రతికెంత? అలాంటి నువ్వొచ్చి నాకు చెప్తావా?
వద్దే, నా మాట వినవే.
నీ అంత చూస్తాను, చూస్తూ ఉండు నువ్వు.
నువ్వేం చేస్తావే నన్ను? నేనెవరో తెలియకుండా నాతోనే పెట్టుకుంటున్నావు.
ఏ నీ గురించి నాకు బాగా తెలుసులే.
నా గురించి తెలుసా? నా గురించి నీకు అస్సలు తెలీదు. నా గురించి ఏంటో నాకు బాగా తెలుసు.
అలాగా?
మళ్ళీ ఇంకెప్పుడైనా నాతో గొడవ పెట్టుకున్నావంటే నీ రెండు కాళ్ళకి నిప్పంటిచ్చేస్తా, జాగ్రత్త.
ఏ ఏంటి చూసావా ఇదేం మాట్లాడుతుందో?
అప్పుడు నీ బాబు రావాలి.
నా బాబు గురించి మాట్లాడడానికి నువ్వెవతివే?
ఏ చెయ్యదులువే, అయ్యో నోరు మూసుకుని
ఇంకొకసారి నా బాబు గురించి మాట్లాడావో
గొడవ పడకే, రావే
పోవే.
చంపేస్తాను. ఏమనుకుంటున్నావో?
రావే,
నిన్ను అసలు ఊరికే వదిలిపెట్టనే, నీ సంగతి
నీ ఇష్టం వచ్చింది చేసుకో, వెళ్ళవే.
రమ్మంటున్నానా?
చూస్తాను.
ఓ, ఇటువంటి కూతుర్ని కన్నావేంటన్నా? నోరు తెరిస్తే బూతులే వస్తున్నాయి కదన్నా. ఓరి దేవుడోయ్, అక్కని చూసి చెల్లెలు కూడా ఇలాగే ఉంటుందనుకున్నాను. అక్కేమో వెన్న, చెల్లేమో నిప్పులా ఉంది. అసలు అక్కతో కలిసి చెల్లె ఎలా ఉంటుందన్నా?
అలాంటిదేం లేదయ్యా.
ఓ
తనకు వాళ్ళ అక్కయ్య అంటే చాలా ఇష్టం.
ఓ
ఒకళ్ళనొదిలి ఒకళ్ళు ఎక్కడికి వెళ్ళరు. ఒకసారి ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగింది
అంకుల్ ప్లీజ్ అంకుల్, తన్ని మాతో పంపించండి. ఈ ట్రిప్ రెండు రోజులు మాత్రమే.
మీరు ట్రిప్ ఏ ఊరెళ్తున్నారు?
అంకుల్ గోవా వెళ్తున్నాం.
ఓ, గోవా.
అంకుల్ గోవా అంటే మీరేం తప్పుగా అర్థం చేసుకోకండి. అక్కడ పబ్బులు బార్లు మాత్రమే ఉంటాయనుకోకండి. అక్కడ చూడాల్సిన పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి. మేమందరం అక్కడికే వెళ్తున్నాం.
సరే, తీసుకువెళ్ళండి.
ప్లీజ్ అంకుల్. ఎస్.
కానీ జాగ్రత్త, ఈ నీళ్ళవి ఉంటాయి కదా బీచ్లో, అక్కడ తిరక్కండి.
Okay uncle. Uncle ఇది కాలేజ్ ట్రిప్, అందుకని కాలేజ్ స్టూడెంట్స్ మాత్రమే అక్కడికి వెళ్తున్నాం. పూర్వి ఏమంటుందంటే నందినిని గీతాని వదిలి నేనెక్కడికి రానంటుంది. మీరే ఎలా అయినా తనకి చెప్పండి అంకుల్.
నేను మీకు పర్మిషన్ ఇచ్చాను, కావాలంటే డబ్బులు కూడా ఇస్తాను. మిగతా విషయాలన్నీ నీ ఇష్టం, తనిష్టం.
ఏమే పూర్వి రావే ప్లీజ్, అంకుల్ కూడా పర్మిషన్ ఇచ్చారు కదా.
లేదే, నేను రాను.
ప్లీజ్ రావే,
ప్లీజ్ రావే, నా మాట విను.
ప్లీజ్ రానని చెప్తున్నాను కదే.
అంకుల్ పర్మిషన్ ఇచ్చారు కదా.
ఇలా చూడు, వస్తే మేము ముగ్గురం కలిసి వస్తాం, లేకపోతే నేను ఒక్కదాన్ని అస్సలు రాను.
అంటే జడలు పట్టుకుని గొడవలు పడే అక్క చెల్లెలున్న ఈ లోకంలో మా అన్నయ్య అని ఒక సినిమా వచ్చింది కదా, మేమంతా ఒక్కటే అని కేటగిరీకి చెందిన వాళ్లే వీళ్ళంతా.
తల్లి లేని పిల్లలు కదా, ఏదో ఒకరికొకరు అర్థం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇలాంటి పిల్లలు పుట్టినందుకు నేను నిజంగా అదృష్టం చేసుకున్నాను రమణ.
అంతే కదన్నయ్యా. అన్నా, మీరు దేవుణ్ణి ద్వేషించినా కూడా మీకు ఆ దేవుడు వారసునిచ్చాడు కదా, అదే అర్థం కాలేదన్నయ్యా. అదే మీ సుపుత్రుడు, అతనేం చేస్తున్నాడు?
వాడు ఇంట్లో ఉండటం అనేది చాలా తక్కువ.
ఓ
బాగా చదివి గవర్నమెంట్ ఉద్యోగం చేయాలన్న ఉద్దేశంతో ఎప్పుడూ వాడి ఫ్రెండ్స్ రూమ్కెళ్ళి కంబైన్డ్ స్టడీ చేస్తూ ఉంటాడు.
ఓ
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.